Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? సో హైదరాబాద్ వచ్చిన తర్వాత మా సిస్టర్ కూడా వచ్చారు కదండి. Banaras Gallery షాప్ దగ్గరకు వచ్చారు, Road no 10, Banjara Hills. So అదే షాప్ కి నేనైతే ఫస్ట్ టైం వచ్చాను అనమాట. ఎందుకంటే కలెక్షన్ చూద్దాం అనేసి. ఇప్పుడు వచ్చేవన్నీ కూడా మనకి ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి సో మంచి మంచి ఐటమ్స్ అయితే మీ అందరు కూడా నాతో పాటు మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నా ఫేవరెట్ కలర్ పింక్ కలర్ అయితే వేశారనమాట.
ఇది చూస్తే ఫస్ట్ సారీ డూపియన్ సిల్క్ లో ఉంది. సారీ లైట్ వెయిట్ ఉంటుంది అండ్ ఇవన్నీ మీకు బడ్జెట్ రేంజెస్ లో ఉన్నాయి చూడండి.
ఇప్పుడు ఇవి
సాఫ్ట్ గా ఉంటుంది మీకు. యా, ఇట్లా కాంట్రాస్ట్ ఇచ్చినారు.
సింపుల్ గా సింపుల్ వేర్ గా కట్టుకునేకైతే చాలా బాగుంటాయి
యా, ఇట్లా పళ్ళు వస్తుంది మీకు. బ్లౌజ్ పార్ట్ చూస్తే మీకు ఇట్లా లైన్స్ ప్యాటర్న్ వచ్చి హ్యాండ్సీ బార్డర్ వస్తుంది. ఇందులో మీకు కలర్ ఆప్షన్ డిజైన్స్ ఉన్నాయి. సేమ్ మెటీరియల్ మీకు డిజైన్ మారుస్తుంది.
కలర్స్.
యా, ఇట్లా green and brown, royal blue కి pink colour, peach and green.
మనకి స్టార్టింగ్ రేంజ్ ఎక్కడ నుంచి స్టార్ట్ ఉంటుంది?
మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ చూస్తే మీకు 1300 స్టార్టింగ్ ఉన్నాయి. 1,20,000 వరకు అవైలబుల్ ఉన్నాయి ప్యూర్.
ఓ కూడా ఉంటుంది కదా వెడ్డింగ్ కలెక్షన్ వరకు, సింపుల్ వేర్ నుంచి కూడా.
యా, వెడ్డింగ్ కలెక్షన్ యా ఉంటాయి. ఇది చూస్తే మాది హోల్సేల్ ప్రైస్ 1800 రూపీస్ ఉంది. దాని మీద మీకు 20% డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఓ
యా, ఇవన్నిటి మీద అలా ఉంది చూడండి.
కూర organza,
organza, yeah, fancy wear ఉంటుంది మెటీరియల్. మెటీరియల్ అట్లా ఉండదు, ఇది సాఫ్ట్ గా ఉంది మెటీరియల్.
అలా కాకుండా సాఫ్ట్ గా ఉండేవి. దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి.
పర్పుల్ కలర్ కాంబినేషన్ లో ఉంది. ఇట్లాంటి డిజైన్స్ మీకు ప్యూర్ దాంట్లో 19,000 20లో వస్తాయి. అవే మీకు ఇవి చూస్తే తక్కువ రేంజ్ లో ఉంది, బడ్జెట్ రేంజెస్ లో.
ఓ
ఇది మీకు 3500 ప్రైస్ కి వస్తుంది.
సో గైస్ చూడండి, ఇక్కడ ఇందులోనే సేమ్ దాంట్లో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. అన్ని కూడా లైట్ కలర్స్ చాలా బాగుంటాయి. ఎక్కువ డార్క్ కలర్స్ ఎత్తి కొట్టేలా కాకుండా సింపుల్ గా అఫీషియల్ గా ఉండేలాగా చూడండి ఉన్నాయి. ఇందులో మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయి అవైలబుల్?
ఇవన్నీ 4 కలర్స్ ఉన్నాయి.
4 కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో.
నెక్స్ట్ వస్తే ఇది కూడా సేమ్ ఆర్గెంజా మెటీరియల్ ఉంది. మీకు ఇట్లా సాటిన్ బార్డర్ వచ్చి ఉంటుంది చూడండి. ఇట్లా మీకు సాటిన్ బార్డర్ ఇస్తారు.
సాటిన్ బార్డర్
అంటే ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్ ఇది జరీ.
ఇక్కడ చూడండి గైస్, మనకి లోపల మొత్తం చిరాగ్గా అలా ఏం లేకుండా కనిపించట్లేదు బయటకు, లోపల కూడా చాలా సాఫ్ట్ గా ఉంది.
అండ్ మీరు మెటీరియల్ ఫీల్ చేసి సాఫ్ట్ గా ఉంది. కొన్ని ఆర్గెంజా హార్డ్ ఉంటది, ఇది ఇట్లా లేదు, సాఫ్ట్ గా ఉంది మెటీరియల్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఒకటి చూస్తే మస్టర్డ్ ఎల్లో, పర్పుల్ కలర్.
వీటివి ప్రైజెస్ starting?
ఇది కూడా సేమ్ 3500 రూపీస్ కి వస్తుంది. ఇదే మీకు retail వెళ్ళినా కానీ 4555 ఉంటుంది ప్రైజెస్.
Okay,
సో మీకు ఇట్లా కోటా కాటన్ లో ఉంది చూడండి. అండ్ ఇట్లా మీకు అప్ అండ్ డౌన్ ఇట్లా స్కాలప్ బార్డర్ వచ్చి ఉంటుంది చికెన్ కర్రీ వర్క్ తో.
కాటన్. సో సమ్మర్ వేర్ కి అయితే కాటన్ చాలా బాగుంటదండి. ఇలాంటి క్లాత్ అయితే మనం ఏ సీజన్ లో అయినా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇదంతా కూడా మనకి మిషన్ ఎంబ్రాయిడరీ లేదంటే
యా, మిషన్ ఎంబ్రాయిడరీ ఇది. జస్ట్ మీకు అప్ అండ్ డౌన్ ఇట్లా స్కాలప్ బార్డర్ వచ్చి ఉంటుంది చూడండి.
ఇక్కడ చూడండి cut work design, cut work design type వచ్చింది.
yeah, scallop అంటారు దీన్ని ఇట్లా.
ఒకసారి చూడండి.
ఇది మీకు baby pink colour combination, grey colour, ఒకటి చూస్తే పీచ్ కలర్. ఇవన్నీ మీకు హోల్సేల్ ప్రైస్ 3000 rupees.
So మంచి మంచి కలర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఎక్కువ డార్క్ కలర్ కాకుండా ఇలాంటి లైట్ కలర్స్ అంటే నాకు చాలా ఇష్టము. డార్క్ కలర్స్ అంటే ఎక్కడ ఉన్నా మనమే కనపడే కాకుండా ఇలా ఫంక్షన్స్ కి వేసుకోవాలన్నా లేదంటే నైట్ పార్టీస్ కైనా పెద్దవాళ్ళకి ఇవ్వడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి. Chicken curry
Yeah, material linen.
Linen linen
ఇది చూస్తే మీకు ఇట్లా అప్ అండ్ డౌన్ ఇట్లా మీకు ఇక్కత్ బార్డర్ వచ్చి ఉంటుంది.
ikat border.
Yeah, maroon colour. And blouse part చూస్తే మీకు ఇట్లా బూటీస్ వచ్చి ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చినారు బ్లౌజ్.
ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి.
ఇది ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది చూస్తే మీకు grey and maroon colour combination. ఇది గ్రీన్,
వావ్, కలర్ చూడండి ఇక్కడ. ఈ colour
yellow.
Light green colour, pista green. ఈ కలర్ హైలైట్ ఉంది, చాలా బాగుంది. ఏంటంటే చాలా మంది ఇక్కడికి వచ్చే షాపింగ్ చేయలేరు కదా, సో వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి?
మా దగ్గర online video calling facility available ఉంది. వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంది.
ఓకే, ఒక్క పీస్ అయినా మీరు పంపిస్తారా?
యా, సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాం, హోల్సేల్ కూడా అవైలబుల్.
సో గైస్ చూడండి, సింగిల్ పీస్ అయినా మనం ఇంట్లో ఉండి షాపింగ్ చేసుకోవచ్చు తెలుసా. అంత దూరం నుంచి నేను ఇక్కడికి వచ్చాను, అలా కాకుండా నా వీడియో ద్వారా మీరైతే స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకి వాట్సాప్ ద్వారా కూడా మీరు పంపించచ్చు కదా.
పంపించచ్చు
సో ఆ ఫెసిలిటీస్ కూడా ఉంది కాబట్టి మీరు హ్యాపీగా ఉన్న వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా వీళ్ళు చేసి మరీ మీకు చూపిస్తారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదండి. మీకు ఈ వీడియోలో మీకు ఏది చూపిస్తున్నా కూడా అది మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ వీళ్ళకి పంపించండి. సో మీకు అది కొరియర్ చేయడం జరుగుతుంది. ఎక్కడికైనా మీరు ఏ ప్లేస్ లో ఉన్నా కూడా వీళ్ళు పంపిస్తారనమాట.
అండి. ఇప్పుడు టిష్యూస్ చాలా ట్రెండింగ్ మెటీరియల్ ఉంది మార్కెట్ లో. ఇది కూడా యా టిష్యూ.
టిష్యూనా?
ఇది చూడండి ఇట్లా.
ఓ సో గైస్ టిష్యూలో కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి. టిష్యూ శారీస్ ఇష్టపడిన వాళ్ళైతే ఇవి ట్రై చేయొచ్చు. పెద్ద వాళ్ళకైతే బాగుంటాయి, ఎందుకంటే మన ఏజ్ వాళ్ళు క్యారీ చేయడం కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా పెద్ద వాళ్ళకైతే బాగుంటాయండి. అండ్ నైట్ టైం షైనింగ్ చాలా బాగుంటుంది కదా ఇది.
యా, ఇది మీకు బాడీ పార్ట్ చూస్తే ఇట్లా కలంకారీ ప్రింట్ వచ్చింది. అండ్ అప్ అండ్ డౌన్ ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చినారు.
ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. వర్క్ అయితే మీకు ఇక్కడ చూడండి, వర్క్ అంతా కూడా ఇట్లా కనిపిస్తుంది.
అండ్ బ్లౌజ్ చూడండి ఇట్లా ఇచ్చినారు బ్లౌజ్. ఇది బ్లౌజ్ ఇట్లా,
అచ్చా, బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కి అయితే ఎట్లాంటి వర్క్ రాలేదు, ప్లెయిన్ గా షైనింగ్ ఉంటుంది. ఇవి trends
నెక్స్ట్ చూస్తే ఇది మీకు పీచ్ కలర్ లో ఉంది.
పీచ్ and gold, light gold, rose gold.
ఇది yeah gold orangish colour ఇది. ఇక్కడ మీకు టిష్యూ మెటీరియల్ చూడండి. టిష్యూ చూడండి ఎంత సాఫ్ట్ గా ఉంది మెటీరియల్.
టిష్యూలోని
మీరు ముట్టుకోండి, చాలా సాఫ్ట్ గా ఉంటుంది మెటీరియల్.
చాలా సాఫ్ట్,
గ్రీన్ లో బార్డర్ ఇచ్చినారు అండ్ పళ్ళు కూడా అది. అండ్ చూడండి బ్లౌజ్ ఎంత బ్యూటిఫుల్ బ్లౌజ్ ఇచ్చినారు. ఇలా చూస్తే
ఎందుకంటే శారీ అంతా మనకి ప్లెయిన్ ఉంది కాబట్టి బ్లౌజ్ చూడండి హెవీగా మంచి కలర్ తో వచ్చింది. కలర్ అయితే చాలా బాగుంటుంది ఎవరికైనా ఇట్లాంటి కలర్.
లెమన్ ఎల్లోలో ఉంది.
ఇందులో
నెక్స్ట్ చూస్తే మీకు pink colour combination, blue colour combination
ఈ బార్డర్ highlight అవుతుంది ఇందులో కదా శారీకి.
15 ఉంటుంది.
ఓ, ఎందుకు మీరు ఇంత తక్కువ ప్రైస్ కి అదొకటి చెప్పగలరా?
నెక్స్ట్ వస్తే మీకు ఎందుకంటే ఇది మాది మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. మాది మెయిన్ ఫ్యాక్టరీ వారణాసిలో ఉంది.
వారణాసి, కాశీ, కాశీ అంటండి.
యా, కాశీ.
కాశీలో ఉన్న వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కూడా వీళ్ళ షాప్ కి వెళ్ళొచ్చు, మన ద్వారా డిస్కౌంట్ కూడా ఉంటుంది. అండ్ ఇంకోటి, మా ఛానల్ నుంచి చూసి వచ్చిన వాళ్ళకి డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా?
యా, డిస్కౌంట్ ఉంది.
సో మన ఛానల్ నేమ్ చెప్పేసి ఇక్కడ వచ్చి తీసుకుంటే కనుక మీకు డిస్కౌంట్ కూడా ఇస్తారంట.
మష్రూలో ఉంది మెటీరియల్, సాటిన్ మష్రూ అంటారు. మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంటుంది.
వావ్, చాలా బాగుంది అసలు.
ఎంత సాఫ్ట్ గా ఉంది, ఈజీ టు క్యారీ కదా.
మెటీరియల్ ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్.
పళ్ళు సంథింగ్ అంటారు, పళ్ళు.
ఇది పళ్ళు. దీనికి బ్లౌజ్ మీకు ప్లెయిన్ హ్యాండ్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇది సారీ ఇట్లా ప్లెయిన్ ఇచ్చింది.
సో దీనికి బ్లౌజ్
లావెండర్ కలర్. ఇవన్నిటికి ఇట్లా కాంట్రాస్ట్ పైపింగ్ వచ్చింది చూడండి. సెల్ఫ్ కాకుండా
డిఫరెన్స్ ఏంటంటే కలర్ కాంబినేషన్ కి కింద లైట్ గా కలర్ వచ్చింది చూడండి, పైపింగ్ టైప్ బార్డర్, చిన్న బార్డర్ లెక్క, సాఫ్ట్ బాగుంది కదా, సాఫ్ట్
ఇవన్నీ మీకు 4500 రూపీస్కి వస్తున్నాయి. సిల్క్ జమావార్, సాఫ్ట్ సిల్క్ అంటారు మెటీరియల్ ని. ఈ డిజైన్ జమావార్ అంటారు.
సాఫ్ట్ సిల్క్ పేర్లోనే ఉంది సాఫ్ట్ సిల్క్ అని, సాఫ్ట్ అని.
జార్జెట్.
కానీ దీనికి ఏంటంటే బార్డర్ అనేది మొత్తం ఒకటే కలర్ లోకి వచ్చింది, ఎట్లాంటి కాంట్రాస్ట్ లేదు.
యా, అండ్ ఇది ఏమంటే డ్యూయల్ షేడ్ లో ఉంది కొంచెం చూడండి. అండ్ మీరు బ్యాక్ చూడండి, వీవింగ్ ఎట్లా ఉంది దీనికి.
ఒకసారి ఎలాంటి వీవింగ్ కూడా బయట మనకు కనిపించట్లేదు ఇక్కడ కదా. ఇలా ఈ చిరాగ్గా ఉండడం అలా ఏం లేదు.
అవును, ఏముండదు అట్లా ఏముండదు. ఇలా ఒకటి చూస్తే మీకు బ్లూ కలర్ షేడ్ లో ఉంది.
అట్రాక్టివ్ కలరే వేశారు మీరైతే ఫస్ట్.
నెక్స్ట్ వస్తే ఇది. ఇవన్నీ కూడా 4500 రూపీస్కి వస్తున్నాయి. ఇవన్నీ ఇంకా మెటీరియల్స్ చూడండి. ఆర్గంజాలో మీకు ఇట్లా మల్టీ కలర్ వచ్చి ఉంటది. లెహరియా ఇట్లా వచ్చింది, grey colour, gold colour, blue colour. దీన్ని మల్టీ కలర్ అంటారు.
ఓకే,
లెహరియా అంటే ఈ డిజైన్ లెహరియా అంటారు.
డిజైన్ లెహరియా, లెహరియా డిజైన్.
యా,
సో ఇందులో చూడండి మల్టీ కలర్, తర్వాత లెహరియా అంట డిజైన్. ఇక్కడ ఏదైతే మిడిల్ లో వచ్చింది ఒకసారి చూడండి, ఇదేనా?
బనారస్ లో లెహరియా డిజైన్ బార్డర్ వచ్చి ఉంటది. ఇట్లా మిడిల్ పార్ట్ జరీ వీవింగ్ వచ్చి ఉంటది.
ఓకే, ఆర్గెంజా కదా.
ఈ ఆర్గంజా మెటీరియల్
దాంట్లో ఎన్ని కలర్స్ ఉంటాయి మనకి?
ఒక దాంట్లో మీకు 6 to 7 ఉన్నాయి కలర్ చార్ట్స్.
ఓ
ఇందులో పిస్తా గ్రీన్ కలర్ ఉంది, గోల్డ్ కలర్. ఇది మీకు ప్రైస్ 3200 రూపీస్కి వస్తుంది. నెక్స్ట్ చూస్తే ఇంకొక ఇది కూడా సేమ్ ఆర్గంజానే.
ఓ
ఇట్లా యా, ఇది మీకు mustard yellow and pink colour combination.
ప్రైస్ కి తగ్గట్టు క్వాలిటీ కూడా ఉంది. Colour బాగుంది,
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ 3200 ప్రైజెస్కి వస్తుంది.
Orange, soft orange.
Blue colour
ఈ కలర్ బాగుంది, డార్క్ కలర్.
డిజైన్స్ వస్తాయి 12,000, 18,000. అదే మీకు సేమ్ డిజైన్స్ ఇది మీకు బడ్జెట్ రేంజెస్లో ఉన్నాయి. ఇవి 4500 మాది హోల్సేల్ ప్రైస్. దాని మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది మీకు.
ఓకే,
ఓకే, ఇందులో మీకు సింగిల్ సింగిల్ కూడా అన్ని కొన్నిట్లో కలర్ చార్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ జంగ్లా వీవింగ్ అంటారు. మొత్తం all over starting to ending full design వచ్చి ఉంటుంది చూడండి.
జంగ్లార్ weave. సో ప్రతి దాంట్లో మనకి 6 కలర్స్ అయితే ఉంటాయి కదా.
యా చూడండి,
పిస్తా గ్రీన్ బాగుంది,
ఒకటి పీచ్ కలర్, ఇది ఇట్లా మల్టీ కలర్ మీనాకారి వచ్చింది.
మీనాకారి.
ఇవి కూడా సేమ్ ఫ్లాట్ 25% డిస్కౌంట్లో ఉన్నాయి శారీస్. దాంట్లో వస్తాయి కొన్ని బ్రైడల్ కలెక్షన్లో 38లో ఉన్నాయి, కొన్ని 12,000. సేమ్ డిజైన్స్ మీకు ఇవి తక్కువ రేంజ్ చేస్తున్నారు సేమ్ డిజైన్స్.
అదే సేమ్ ప్యాటర్న్స్ మనకి తక్కువ ప్రైజెస్ లో కూడా.
ఈ మీనాకారి 5,500 మీద 25% డిస్కౌంట్ ఉంది. వితౌట్ మీనాకారి 4,500 మీద 25% డిస్కౌంట్. ఇది చూడండి, పేస్టల్ కలర్ ఉంది,
Light pink colour.
Bottle green. ఇందులో మీకు డిజైన్స్, కలర్స్ చాలా ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
చూస్తుంటే ఈ రోజు అయ్యేలాగా లేదు, అన్ని కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర ఉందండి, చాలా కలెక్షన్ ఉంది. బ్యాక్ అంతా చూడండి ఒకసారి, ఎంత కలెక్షన్ ఉందంటే బాక్స్ ఐటమ్స్ అన్ని కూడా.
స్కై బ్లూ, ఇది ఆరెంజ్ కలర్ ఉంది మీనాకారి. ఇవన్నీ మీకు 25% డిస్కౌంట్లో ఉంది. ఇద్దరు రీటైల్ అయిపోయా కానీ మీకు 7585 ఉంటుంది.
ఓకే, అండ్ కలెక్షన్ కూడా ప్రతి ఒక్కటి కూడా దేనికి మ్యాచింగ్ కాకుండా అలాగలా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో నియర్ బై ఎవరున్నా కూడా వీళ్ళ షాప్ కి వచ్చి తీసుకోవచ్చు, అంత బాగుంది కలెక్షన్. ఇంకా ఉన్నాయి, ఇవే కాకుండా అవి కూడా చూద్దాం.
ప్యూర్ అంటే చూపిస్తా, ప్యూర్ పట్టు రా మ్యాంగో సారీస్, జరీ కోటా టిష్యూ చూపిస్తా. Raw mango silk, lavender colour.
purple, సరే లావెండర్ లైట్,
ఇది మీకు ఈ సారీస్ ప్రెసెంట్ గా మార్కెట్ లో డిమాండింగ్ ఉన్నాయి. సారీస్ చాలా డిమాండ్ రన్ అవుతున్నాయి సారీస్.
కానీ దీనికి బార్డర్ చూడండి ఎంత ప్లెయిన్ వచ్చింది కదా, సాటిన్ బార్డర్.
సాటిన్ బార్డర్ ఇస్తున్నారు చూడండి. అండ్ అప్ సైడ్ ఇట్లా స్మాల్ బార్డర్ ఇస్తున్నారు. మొత్తం ఆల్ ఓవర్ సిల్వర్ జరీ వచ్చి ఉంటది మీకు. బ్లౌజ్ చూడండి ఇట్లా ఇచ్చినారు, ప్లేన్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
కలర్ లో సో
100% ప్యూర్ ఉంది మెటీరియల్, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉంది. ఇందులో మీకు కలర్ ఆప్షన్, డిజైన్ చాలా
ఏ శారీ టచ్ చేసినా ఎంత సాఫ్ట్ గా ఉందో తెలుసా ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్ గా ఉంది.
చూడండి కలర్స్.
కలర్స్ అయితే ప్రతి దాంట్లో కలర్స్ ఉంది, సింగిల్ సింగిల్ కలర్ కాదు. సో 6 కలర్స్ వరకు అయితే అవైలబుల్ ఉంది ప్రతి ఒక్క ఈచ్ మోడల్ లో కూడా.
కానీ మాది హోల్సేల్ ప్రైస్ 7,500 రూపీస్కి వస్తుంది. 7,500 మీకు కావాలంటే. Okay,
Mustard yellow and blue colour,
ఇది మీకు పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది.
బ్లాక్ లవర్స్ కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు.
Yellow,
Mustard yellow.
brown, small small బూటీ వచ్చి ఉంటుంది మీకు చూడండి.
ఇదేంటి?
సేమ్ రా మ్యాంగో సిల్కే డిజైన్ మారుస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం ఇట్లా స్మాల్ స్మాల్ బూటీ డిజైన్ వచ్చి ఉంటుంది.
ఆహా, బార్డర్ వచ్చేసి మనకి కింద కూడా సేమ్
అండ్ ఇట్లా బార్డర్ ఇస్తుంది. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ 7,500 రూపీస్కి వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కలర్ పింక్ కలర్, ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఉన్నాయి ఈ శారీ. మెయిన్ ఏంటంటే అసలు వెయిట్ అనేది లేదు. ఇదిగోండి ఇలా పట్టుకున్నామా అసలు వెయిట్ అనేది లేదు, చూడడానికి సాఫ్ట్ ఉంది. ఇలాంటి శారీస్ ఎక్కువ ఇష్టపడతాను నేనైతే. సో చాలా మంది కూడా సాఫ్ట్ గా ఉండాలి అండ్ వెయిట్ అనేది అసలు ఉండకూడదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ శారీస్ అయితే రికమెండ్ చేస్తాను. చాలా సాఫ్ట్ ఉంది శారీస్,
డిజైన్ మారుస్తుంది. ఇది చూస్తే మీకు dark royal blue colour combination చూడండి, డార్క్ షేడ్ ఇచ్చినారు. బార్డర్ బూటీలో మొత్తం మీనాకారి ఉంది. అండ్ పళ్ళు ఇట్లా ఇచ్చినారు.
గ్రాండ్ గా ఉంది కదా ఇది. ఈ శారీ చూడండి ఫ్రెండ్స్, కొంచెం డిఫరెంట్ గా గ్రాండ్ గా ఉంది.
ఇది బ్లౌజ్.
వస్తుంది 7,500 rupees.
Red, pink,
Magenta colour, pink, mustard yellow.
magenta, mustard yellow, silk. Okay, ఇక్కడ చూడండి గైస్, సిల్క్ మార్క్ అంట.
ఇవన్నీ సిల్క్ మార్క్.
ప్రతి ఒక్క శారీకి మనకి సిల్క్ మార్క్ పెట్టేసిస్తారు. సో మనం సిల్క్ అని ఎట్లా తెలుసుకోవాలి?
ఇది మీకు చాలా మంది ఏమంటే ఇట్లా డూప్లికేట్ స్టిక్కర్ కూడా పెట్టేస్తారు.
అదే అదే కదా.
ఇట్లా ఇది సైడ్ థ్రెడ్ ఉంటది కదా, ఇది తీసి ఫైర్ చేయాలి. థ్రెడ్ తీసి ఫైర్ చేస్తే అది పౌడర్ అయితే 100% ప్యూర్ సిల్క్. అది థ్రెడ్ పౌడర్ అయితే.
అచ్చా, ఈ దారం వచ్చేసి మనం కాల్చామనుకోండి, ఇది పౌడర్ అయితే ప్యూర్ సిల్క్ అంట,
అదే మీకు రౌండ్ అయితే ప్లాస్టిక్ లాగా, అది ఇమిటేషన్ ఉంటుంది.
ఇమిటేషన్ అంట. సో మీరు దీన్ని బట్టి చూసుకోవచ్చు అది సిల్కా కాదా అనేసి.
అసలు ప్యూర్ జరీ కోటా టిష్యూ శారీ ఉంది.
జరీ కోట టిష్యూ,
టిష్యూ శారీ, యా.
చాలా కలెక్షన్ ఉంది అసలు. ఒక్క మోడల్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి ఒకటే దాంట్లో మనం.
ఇది వస్తే మీకు ఇట్లా పైతానీ స్టైల్ ఇస్తున్నారు. ఇది యాక్చువల్ గా ఇట్లా ఇది న్యాచురల్ కలర్ గోల్డ్ కలర్ లో ఇస్తారు. ఇది డయబుల్ మెటీరియల్ ఉంటుంది. మీకు ఏ కలర్ కావాలంటే ఈ కలర్ డై చేయించవచ్చు.
అచ్చా, డై చేసుకోవచ్చు అయితే.
ఇది ఇట్లా వస్తుంది, దీన్ని ఇట్లా డై చేస్తారు ఈ కలర్ లో.
సేమ్ కలర్ కస్టమర్ అడిగినప్పుడు ఇది స్టాక్ అవుట్ అయిపోద్ది, అప్పుడు మీరు రీస్టాక్ చేపిస్తారంట గైస్.
మళ్ళీ మేము రీస్టాక్ చేపిస్తాం, ఆర్డర్ తీసుకొని రీస్టాక్ చేపిస్తాం. వైట్ లో కూడా ఇట్లా బూటీస్ లో ఉన్నాయి, పైతానీ బార్డర్ లో, ఆల్ ఓవర్ లో కూడా.
నార్మల్ గా ఒక్క శారీ వివ్ చేయడానికి ఎన్ని డేస్ పట్టొచ్చు?
అంటే ప్యూర్ తీసుకుంటే ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది కదా, ప్యూర్ కి టైం పడుతుంది చేయడానికి. లైక్ పట్టు శారీస్ కి కడవ దాంట్లో మీకు 3.5 months handloom saris interlock weaving
చూడండి ఎంత కష్టంతో 3.5 మంత్స్ అంటే ఒక శారీ చాలా కష్టం కదా. ఇందులో కూడా మోడల్స్ ఉన్నాయి.
ఇది చూడండి, ఇది శారీ డిఫరెంట్ గా ఉంది. ఒక శారీ మీద మొత్తం ట్రీ ఉంది చూడండి. ఇందులో మొత్తం మల్టీ కలర్ ఇట్లా ఫ్లవర్స్ ఉన్నాయి, ట్రీ.
ట్రీస్ కదా,
అండ్ మీ శారీ మొత్తం చూస్తే ఇట్లా ఉంటుంది.
శారీ మొత్తం కూడా మనకి ట్రీస్ ఉంది.
ఇది రీటైల్ వెళ్ళినాక ప్రైస్ మీకు 21,000 అట్లా ఉంది, కానీ మా దగ్గర ఓన్లీ 11,500 రూపీస్కి వస్తుంది. కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంటాయి. కస్టమర్ ఇట్లా న్యాచురల్ కలర్ తీసుకున్నాక మీకు ఏ కలర్ కావాలి డై కూడా చేయించవచ్చు. ఇందులో మీకు డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్ని ఆప్షన్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే, ఇక్కడ ఈ శారీ కట్టుకున్న వాళ్ళు ఏంటంటే ఇందులో కలర్స్ కూడా మనకి డై చేస్తారంట. చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తోని మనకి డై చేసి ఇస్తారనమాట. అదే కాదు, ఇదే సేమ్ శారీ మనకి డై కావాలి అంటే కనుక ఇది కూడా చేస్తారనమాట. సో ఇక్కడ మనకి కలర్ ఆప్షన్ కూడా ఉంది.
ఇది 1 వీక్ పడుతుంది డై చేయడానికి, 1 వీక్ తీసుకుంటాం. చూడండి డై చేసిన శారీస్ ఉన్నాయి ఇక్కడ మా దగ్గర. డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అనేవి డై అవుతుంది. ఇది చూస్తే మీకు గ్రే కలర్ డై అయింది, ఇక్కడ చూపిస్తుంది కలర్. ఇది టిష్యూ కదా, మీకు ఎగ్జాక్ట్ కలర్ రాదు, ఇక్కడ కనిపిస్తుంది ఇలా షేడింగ్ లో.
ఆహా, లాస్ట్ ఎండింగ్ లో ఉన్న కలరే grey colour, light grey, ఎందుకంటే
ఇది grey colour, ఇది maroon colour dye అయింది, ఇది blue colour. And
Paithani look వచ్చింది.
ప్యూర్ పట్టు ఉంది, సింగిల్ కథ అని అంటారు, ప్యూర్ సిల్క్ పట్టు శారీ.
ప్యూర్ సిల్క్ పట్టు శారీ, ప్యూర్ పట్టు శారీ బాగుంది.
కళ్ళనైతే షెడ్ వేసినారు మీకు రెడీ వాళ్ళు.
కలర్ కాంబినేషన్ బాగుంది అండ్ షైనింగ్ కూడా వస్తుంది.
అవును,
ఇలా చూస్తే అలా షైనింగ్ వస్తుంది అనమాట.
ఇది మీకు వీవింగ్ మొత్తం.
అండి.
ఇది బూటీ చూడండి, మొత్తం వీవింగ్ చేసి ఇంటర్లాక్ చేస్తారు. ఏం మీకు బయట ఏం రేట్స్ ఏం రావు.
ఓహో, అదే బయట రావట్లేదు, థ్రెడ్స్ వచ్చే లెక్క అయితే ఏం లేదు. లోపల కూడా సేమ్ ఉంటుంది
బ్లౌజ్ చూస్తే కాంట్రాస్ట్ లో ఇస్తారు చూడండి ఇట్లా. అవును, ఇందులో బూటీస్ మారుస్తాయి మీకు సేమ్ మెటీరియల్ ఇది బూటీస్ మారుస్తుంది.
కాబట్టి దానికి మ్యాచింగ్. సో బ్లౌజ్
ఇది రీటైల్ పోయంగానే ఇది రీటైల్ సేలింగ్ చూస్తే 12,500 ఉంది, కానీ మా దగ్గర ఓన్లీ 8,500కి వస్తుంది.
బూటీస్ లో కొంచెం డిఫరెంట్ గా
8,500.
8500. అండ్ వెయిట్ అనేది కూడా లేదు. ఒక్కొక్క మోడల్.
ఇందులో బూటీస్ ఇది
సో ఈ మోడల్ వచ్చేసి చిన్న బుటీస్ వచ్చాయి.
చూస్తే మీకు ఇది డబుల్ కతాన్ చూడండి. ఇప్పుడు చూపించిన సింగిల్ కతాన్ అది డబుల్ కతాన్. ఇది ఆల్ ఓవర్ మొత్తం ఇట్లా క్రీపర్ ప్యాటర్న్ వచ్చి ఉంటుంది. బ్రైడల్ కలెక్షన్ ఇది మొత్తం.
ఫుల్ బ్రైడల్ అండి.
ఇది కూడా హ్యాండ్లూమ్ సారీసే. ఇది మొత్తం ఇట్లా వచ్చి ఉంటుంది. రీటైల్ 18 సేలింగ్ ఉంది, కానీ మా దగ్గర 12,000 రూపీస్కి వస్తుంది. పైపింగ్ తో ఉన్నాయి.
మీ దగ్గర రీసేలింగ్ కూడా చేసుకోవచ్చా?
యా,
రీసేలింగ్ ఆప్షన్ కూడా ఉందంట చూడండి. ఆన్లైన్ పేమెంట్ కూడా చేసుకోవచ్చు, అంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు అనమాట. ఇంతకు ముందు చెప్పాను కదండి, మీరు దూరంగా ఉన్నాము ఎలా అక్క అనేసి అనుకోవచ్చు. సో నేను చూపిస్తున్న ప్రతి ఈ వీడియోలో అయితే ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకి పంపొచ్చు అనమాట. సో ఆన్లైన్ లో మనకైతే కొరియర్ అనేది చేస్తారు. అండ్ ఆల్ ఇండియా ఎక్కడికైనా మనకి కొరియర్ అనేది చేస్తారనమాట.
1000 రేంజ్ లో ఉన్నాయి. నెక్స్ట్ చూస్తే మీకు ఇది కూడా డబుల్ కతాన్ ఉంది. ఇది మీకు చూస్తే నక్షి డిజైన్ అంటారు, నక్షి డిజైన్.
నక్షి డిజైన్
యా, ఇందులో కూడా మీకు గోల్డెన్ అండ్ సిల్వర్ జరీ వచ్చి ఉంటుంది. సోనా రూపా వీవింగ్ పర్పుల్ కలర్ లో ఉంది. ఇది నార్మల్ గా రీటైల్ 28 సేలింగ్ ఉంది, కానీ మాది 18,000 హోల్సేల్ ప్రైస్. దాని మీద 10% డిస్కౌంట్ ఉంది. ఉంటుంది.
ఫుల్ వెడ్డింగ్ శారీ వచ్చేస్తుంది మనకి 16,000 లో. పెళ్లి కూతురికి అయితే చాలా బాగుంటుంది. ఇట్లాంటి కలర్స్ ఒక దానికి వచ్చేసి 6 కలర్స్ ఉంటాయి మనకి.
Yeah,
Green colour, red colour,
next వస్తే చూడండి, ఇది ఒకటి వైన్ కలర్. ఇది మీనాకారి ప్యాటర్న్ లో ఉంది. మల్టీ కలర్ మీనాకారి వచ్చి ఉంటుంది.
meenakari. ఈ డిజైన్ బాగుంది చూడండి ఇది.
దీన్ని మీనాకారి అంటారు. మల్టీ కలర్, ఇది ఆరెంజ్ గ్రీన్ వచ్చింది కదా, ఇది మల్టీ కలర్ డ్రెస్ వస్తుంది, దాన్ని మీనాకారి అంటారు.
ఓకే, Multi colour.
Royal blue, sea green,
ఇందులో మనకి కొంచెం designs మార్చేసి కలర్స్ అయితే డిఫరెంట్ ఉన్నాయి.
red colour options మా దగ్గర. బాటిల్ గ్రీన్,
శారీ మధ్యలోనే చాలా కలర్స్ తో పాటు వీటి డిజైన్స్ కూడా చూడండి చిన్నగా చాలా బాగున్నాయి.
నీతా అంబానీ కట్టుకున్నది, కానీ సేమ్ డిజైన్ మేము అంబానీ సేమ్ డిజైన్ మేము కస్టమైజ్ చేసినాం.
నీతా ఓకే, అది ఎక్కడ చూసినట్లు అనిపిస్తుంది శారీ నాకైతే.
అవును, సేమ్ డిజైన్ కస్టమైజ్ చేసినాం. ఇది కూడా సేమ్ కట్టుకున్నది, సేమ్ కస్టమైజ్ చేసినాం సారీ మేము. చూడండి,
నీతా అంబానీ కట్టుకున్న శారీ కూడా మనకి డైబుల్ చేసి ఇచ్చారు చూడండి. సో తక్కువ ప్రైస్ లో కస్టమైజ్ చేస్తారనమాట తక్కువ ప్రైస్ లో.
కస్టమైజ్ చేసినాం.
ఎందుకంటే ఎక్కువ బడ్జెట్ తో కాకుండా మనకి తక్కువ ప్రైసెస్ లో కూడా అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. అది కూడా మనకి నచ్చిన కలర్స్ ని కూడా కస్టమైజ్ చేస్తారు వీళ్ళు శారీస్ అండి.
యా, మెటీరియల్ ఫాలింగ్ ఉంటుంది. ఇది కూడా డైబుల్ మెటీరియల్ ఉంది. ఒకసారి వేసుకున్నా మరి రీడై చేయించవచ్చు మీరు కావాలంటే.
ఎందుకంటే ఇది జార్జెట్ శారీస్ మా అమ్మకి చేస్తారు కదా. ఒకసారి చూడండి, ఇందులో కలర్స్ ఉన్నాయి.
100 రూపీస్కి వస్తుంది wholesale price, 9,800 rupees.
Colours ఇక్కడ చూడండి, మల్టీ కలర్ మల్టీ షేడ్స్ లో కూడా ఉన్నాయి. డార్క్ పింక్, లైట్ పింక్, కింద టాజిల్స్ కూడా వచ్చేసాయి. ఈ శారీతో పాటు మనకి టాజిల్స్ వచ్చేసాయి.
Grey colour, bottle green, ఒకటి సెల్ఫ్ లో కూడా ఉంది.
మెత్తగా ఉంది అసలు ఎంత.
ఇది మీకు చూపించిన బ్రష్ మీనాకారి. ఇది చూస్తే వీవ్డ్ మీనాకారి. ఇది ఉంది కదా మల్టీ కలర్ మీనాకారి, ఇది బ్రష్ చేస్తారు, ఇది వీవ్ చేస్తారు.
ఓకే. ఓహో, డిఫరెన్స్ చాలా ఉన్నాయి.
యా, ఇది ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవి 10,500 రేంజ్కి వస్తాయి. Mehndi green, sea green, green single.
ఇది బాగుంది అండి కలెక్షన్ అయితే నేను చూసాను 1 అవర్. ఈ రోజు అంతా ఉన్నా కూడా ఇక్కడ టైం సరిపోయేలాగా లేదు. నా వెనకాల ఉన్న శారీస్, నా ఫ్రంట్ లో ఉన్న శారీస్ అన్ని కూడా చాలా కలెక్షన్ ఉంది. సో మీకు ఎవరికైనా ఇప్పుడు మనకు వచ్చేవన్నీ కూడా ఫెస్టివల్స్ కాబట్టి తప్పకుండా ట్రై చేయొచ్చు. Banaras Gallery వీళ్ళ దగ్గరికి రావచ్చు. Banjara Hills road number 10 అన్నమాట. సో అడ్రస్ అంతా కూడా మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను అండ్ డిస్క్రిప్షన్ లో కూడా ఫుల్ డీటెయిల్స్ ఇస్తున్నానండి. చాలా మంచి కలెక్షన్ ఉంది అండ్ సాఫ్ట్ గా ఉంది అనమాట. ప్రతి ఒక్కటి కూడా ఏదో హార్డ్ గా కొట్టేలాగైతే అసలు లేదు. సో మొత్తం కూడా చూసాను, చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంది. సో డెఫినెట్లీ గా మీరు వచ్చి ఒకసారి విజిట్ చేస్తే గానీ మీకు క్వాలిటీ అనేది తెలుస్తుంది. సో ప్రైస్ ఉంది కదా అనేసి మీరు అక్కడే స్టాప్ అవ్వకుండా షాప్ కి వచ్చి చూస్తేనే క్వాలిటీ అనేది తెలుస్తుంది కాబట్టి తప్పకుండా ఒక్కసారి అయినా Banaras Gallery షాప్ కి అయితే రావాలన్నమాట. నేను ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు ఇంట్లో నుండి కూడా షాపింగ్ చేసుకోవచ్చు. ఒక్కసారి అయినా వీళ్ళు కొరియర్ చేస్తారు కాబట్టి ప్రాబ్లం ఉండదు. సో డిస్క్రిప్షన్ లో ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చారనమాట. సో ఒకసారి వచ్చి విజిట్ చేయాలనుకున్న వాళ్ళైతే విజిట్ చేయొచ్చు. అండ్ ఇదన్నమాట మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. Bye friends.